డ్యాన్స్ మీద దిగినటువంటి వాళ్ళు కూడా.
అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆదిభట్ల, ఇబ్రహీంపట్నం
ఉన్న ఎస్హెచ్ఓస్ ఆదిభట్ల, ఇబ్రహీంపట్నం, యాచారం, మంచాల్ మరియు గ్రీన్ ఫార్మా, మాడ్గుల ఎస్హెచ్ఓస్ ఆధ్వర్యంలో సిపి సుధీర్ బాబు సార్ ఆదేశాల మేరకు మా ప్రీతమ డీసీపీ మేడం యొక్క గైడెన్స్లో నడుస్తున్న ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇబ్రహీంపట్నం డివిజన్లో గత 2 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ఎక్కడ కూడా ఎటువంటి సంఘ వ్యతిరేక శక్తులకు కానీ అలాగే ఇలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎంత పెద్ద వచ్చినా కూడా అక్కడ శాంతి భద్రతలు కాపాడుతూ నిర్వహిస్తూ వస్తున్నారంటే, మేమందరం ముందు పనిచేస్తున్నామంటే మా వెనుకున్న గొప్ప శక్తి ఒక నారీమణిగా కాకుండా మాకంటే ముందుగా ఆ సమస్యను తెలుసుకొని మాకు గైడెన్స్ చేస్తున్న మా ప్రీతమ డీసీపీ గారు మన మధ్యలో ఉన్నారు.
వస్తున్న విషయం. అయితే ఈసారి ఈ సంవత్సరం మా ప్రియతమ DGP sir Shivadhar Reddy sir IPS గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం Rachakonda commissioner of police Sudheer Babu IPS గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు గత 9 రోజులుగా మేము కమ్మెమరేషన్ డే సందర్భంగా మేము మొత్తం ఎంటైర్ స్టేట్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ ఎన్నో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ వాళ్ళకి ఇప్పుడున్నటువంటి మేజర్ ఏదైతే డ్రగ్ మినేస్ మీద, సోషల్ ఈవిల్ ఏదైతే ఉందో డ్రగ్ మినేస్ మీద వాళ్ళకి ఒక టాపిక్ ఇవ్వడము, వాళ్ళు రాసినటువంటి ఎస్సేస్ ఏవైతే ఉన్నాయో వాటిని అప్లోడ్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఆన్లైన్ పోర్టల్లో వాటిని మళ్ళీ స్టేట్ లెవెల్లో వాటిని పరిశీలించి వాళ్ళకి కాంపిటీషన్స్ కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. అలాగే పోలీస్ స్టాఫ్ కి కూడా సంబంధించి చాలా మంది విమెన్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది కాబట్టి gender discrimination at work place, చాలా మంది మీరు విమెన్ పోలీస్ ఆఫీసర్స్ ని ఈ మధ్య కాలంలో రిక్రూట్మెంట్ లో కానిస్టేబుల్ నుంచి పై స్థాయి అధికారి వరకు కూడా రిక్రూట్మెంట్ లో 33% రిజర్వేషన్ భాగంగా చాలా మంది విమెన్ ఫోర్స్ కూడా జాయిన్ అవుతున్న క్రమంలో వర్క్ ప్లేస్ లో జెండర్ డిస్క్రిమినేషన్ ఉండకూడదనే ఉద్దేశంతో ఆ టాపిక్ ని పెంచుకొని, అలాగే strengthening of police at field level అనే ఈ రెండు టాపిక్స్ మీద మా పోలీస్ కి కూడా ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టి వాళ్ళకి కూడా ఆన్లైన్ పోర్టల్లో వాటిని అప్లోడ్ చేయడం జరిగింది. ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషనే కాకుండా ఆల్మోస్ట్ 9 డేస్ నుంచి flag marches, rallies, bike rallies, cycle rallies, candle rallies, తర్వాత ఈ ఇబ్రహీంపట్నం డివిజన్లో ఉన్నటువంటి 2 పోలీస్ స్టేషన్స్ కి సంబంధించి ముఖ్యంగా మంచాల యాచారంకి సంబంధించి మాకు మార్టియర్స్ ఉన్నారు, నలుగురు ఫ్యామిలీస్ ఉన్నారు. ఒక బ్లాస్ట్ లో ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్, తర్వాత ఇద్దరు ఎస్ఐలు పోలీస్ స్టేషన్ టార్గెట్ చేసినప్పుడు యాచారంలో ఇద్దరు కానిస్టేబుల్స్, ఇలా 4 ఫ్యామిలీస్ మా దగ్గర కూడా ఉన్నారు. ఈ వారోత్సవాల సందర్భంగా మా తరపు నుంచి వారి కుటుంబాలకి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వారి యొక్క స్థితిగతులు తెలుసుకొని మాకు వీలైనంత మేము ఏం చేయగలుగుతామనేది డిపార్ట్మెంట్ నుంచి సహాయ సహకారాలు అందించే విధంగా మాకు కూడా ఒక ప్రోగ్రామ్ అనేది మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండడము, ఆ క్రమంలో భాగంగా మంచాల ఇన్స్పెక్టర్ కూడా ఆ ఫ్యామిలీని పరామర్శించడము, యాచారం ఇన్స్పెక్టర్ కూడా పరామర్శించడం అనేది జరిగింది. ఇవే కాకుండా మీరు ఇప్పుడు చూస్తున్నారు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, రేపు రన్ కూడా తీస్తున్నాము, run or walk whatever it is, దాంట్లో కూడా మీరు చాలా మంది పార్టిసిపేట్ చేసి మేము సైతం పోలీస్కి ఉన్నాము అని చెప్పేసి మా యొక్క లైన్ ఆఫ్ డ్యూటీలో పోలీసులు ఎవరైతే వారి జీవితాన్ని చాలిస్తున్నారో సో వారి కుటుంబానికి అండగా ఉన్నాము, పోలీసు వారికి కూడా అండగా ఉన్నామని చెప్పేసి మీరు ముందుకు వచ్చి మమ్మల్ని మాకందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీరందరూ వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much. Constables ఒక పోర్టర్ తిరిగి రిటర్న్ రాలేదు. రానప్పుడు ఇమీడియట్గా అప్పుడున్నటువంటి ఆఫీసర్స్, సీనియర్ ఆఫీసర్స్ అందరూ మళ్ళీ ఒక పార్టీని నియమించి దానికి కరం సింగ్ అనే డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఒక సర్చింగ్ పార్టీని నియమించి ఇమీడియట్గా ఎర్లీ మార్నింగ్ నుంచి, అంటే అక్టోబర్ 21 ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఆ మిస్సింగ్ 2 కానిస్టేబుల్స్ పోర్టర్స్ గురించి మళ్ళీ సెర్చింగ్ అనేది ఆ మౌంటైన్ ఏరియాస్లో సెర్చింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలా సర్చ్ చేస్తున్న క్రమంలో మిట్ట మధ్యాహ్నం వేళ ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆల్రెడీ ఒక హిల్లాక్ మీద ఉన్నటువంటి చైనీస్ ఆర్మీ, అంటే వాళ్ళు ఆల్రెడీ హై ఆల్టిట్యూడ్లో ఉన్నారు. మన వాళ్ళు ఒక 20 మంది వరకు వాళ్ళకి మంచి రేంజ్లో ఉన్నారనమాట, ఫైరింగ్ రేంజ్లో ఉన్నారు. సో చైనీస్ ఆర్మీ మన పోలీస్ వాళ్ళని గుర్తించడము, ఇమీడియట్గా వాళ్ళు ఫైర్ ఓపెన్ చేసి గ్రనేడ్స్ త్రో చేయడంతో అక్కడికక్కడే 10 మంది they have attained martyrdom, చనిపోవడం జరిగింది. 7 ఇంజురీ అయ్యారు. అందులో దానికి లీడ్ చేసినటువంటి కరం సింగ్ డిఎస్పి గారు కూడా చనిపోవడం జరిగింది. ఈ 10 మెంబర్స్ ఎవరైతే చనిపోయారో ఆ 10 మెంబర్స్ యొక్క బాడీస్ కూడా, ఇంక్లూడింగ్ 7 ఇంజరీస్, ఈ 10 మెంబర్స్ బాడీస్ కూడా చైనీస్ ఆర్మీ అనే వాళ్ళు క్యాప్చర్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఎంతో డిస్కషన్స్ తర్వాత ఆల్మోస్ట్ ఒక 3 వీక్స్ 13th November మళ్ళీ 1959లో ఎన్నో డిస్కషన్స్ జరిగిన తర్వాత 13th November వాళ్ళని మళ్ళీ మన వాళ్ళకి అప్పగించడం జరిగింది. వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీకి అప్పగించి తర్వాత with due full honour, police ఆనర్స్తో వాళ్ళని మనము సెరమోనియల్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో అట్లాంటి బ్రేవరీ చూపించినటువంటి ఆ అమరవీరులకి గుర్తుగా ఇమ్మీడియట్గా నెక్స్ట్ 1960లో అక్టోబర్ 21 ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ అమరవీరులకి గుర్తుగా వారి యొక్క వీరత్వాన్ని, శూరత్వాన్ని స్మరించుకునే విధంగా ఆ రోజు అక్టోబర్ 21ని కమ్మెమరేషన్ డేగా, మార్టియర్స్ డేగా మనము దేశవ్యాప్తంగా పోలీస్ అనేది అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత
Observe this day as a commemoration day. ఈరోజు అమరవీరుల దినోత్సవంగా ఎంతోమంది వాళ్ళ లైన్ ఆఫ్ డ్యూటీలో ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారిని చిరస్మరించుకుంటూ వారి యొక్క వీరత్వాన్ని, బ్రేవరీని మేము మెమరైజ్ చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా డీజీపీ శివధర్ రెడ్డి సార్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అలాగే రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం డివిజన్లో ఏసీపీ రాజు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరానికి ఎంతో మంది, అంటే తండోపతండాలుగా ఆల్ పోలీస్ స్టేషన్స్, అంటే 6 పోలీస్ స్టేషన్స్, 6 మండలాల నుంచి ఎంతోమంది గ్రామస్తులు, తర్వాత ఎంతోమంది లీడర్స్, విద్యార్థులు, అందులో విమెన్ కూడా ఉన్నారు, అలాగే మీడియా వాళ్ళు అందరూ కూడా ఈ మెగా రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కమెమరేషన్ డే సందర్భంగా గత 9 రోజులుగా మా మొత్తం స్టేట్లో అలాగే రాచకొండ కమిషనరేట్లో అనేక రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కానివ్వండి, flag march, cycle rallies, bike rallies, తర్వాత క్యాండిల్ ర్యాలీస్, ఈరోజు మీరు చూస్తున్నటువంటి రక్తదాన శిబిరాలు, రేపు రన్ కూడా కండక్ట్ చేస్తాము. అలాగే ఇక్కడ మంచాలి ఆచారంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మా పోలీస్ ఆఫీసర్స్ యొక్క ఇంటికి కూడా మా ఇన్స్పెక్టర్స్ కూడా వారి ఇంటికి వెళ్ళి వారి యొక్క స్థితిగతులను తెలుసుకుని సో వారికి పోలీస్ సహాయ సహకారాలు అందించే విధంగా వారితో మాట్లాడి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.